అబ్బాబాబా, ఇక నేను చెప్పలేను, నా వల్ల కాదు.
ఏంటమ్మా ఏమైంది?
నీ పెళ్ళం ఏం చేస్తుందో చూడు.
ఒరిజినలా డూప్లికేటా?
అసలుదే, నే వంట చేద్దామని వెళ్తే నన్ను గెంటేసింది, తనే చేస్తాట.
మంచిదేగా, శుభ్రంగా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో.
రెస్ట్ తీసుకోవాల్సింది నేను కాదు, నీ పెళ్ళం.
పెద్దదానివి నువ్వు తీసుకోవాలి కానీ చిన్నదానికి దానికి ఎందుకు రెస్ట్?
అది ఒట్టి మనిషి అయితే నువ్వన్నట్టే కూర్చుని చేయించుకునేదాన్ని. ఇప్పుడు దాని కడుపులో నా మనవడు ఉన్నాడు.
ఏంటి మీ అబ్బాయి గారికి ఏదో కంప్లైంట్ ఇస్తున్నారు?
నువ్వు టూ మచ్గా శ్రమదానం చేస్తున్నావని మా అమ్మ తెగ బాధపడిపోతుంది.
2 నెలలు ఆగితే నేను ఎటు కూర్చుని చేయించుకోవాలిగా, ఇప్పటి నుంచి ఆవిడ శ్రమ పెట్టడం ఎందుకని?
అది కరెక్టే.
ఏంటా కరెక్టు?
ఏమండి నాకు గుర్తొచ్చేసిందండి.
అమ్మని ఇదొకటి నిజమా? అమ్మయ్యా బతికించావు. అయితే నీ పేరేంటి, నీ ఊరేంటి, నీ వెనక ముందు ఎవరున్నారు చెప్పు.
నా వెనక అత్తయ్య గంగా ఉన్నారు, ముందు మీరున్నారు.
వెనక ముందు అంటే ఈ వెనక ముందు కాదు, flash back. Flash back.
Flash back ఏంటి?
మరి నీకు గుర్తొచ్చిందేంటి?
తాళి శుక్రవారం తెస్తానన్నారుగా, ఈరోజు శుక్రవారమే.
ఇప్పుడు నీకు గుర్తొచ్చింది అదా?
అవును, మీరేమనుకున్నారు?
పెదరాయిలో రజనీకాంత్ ఫ్లాష్ బ్యాక్ అనుకున్నానులే.
సర్లేండి, తెచ్చారా తాళి?
అది ఇంకా రెడీ అవ్వలేదంట, మళ్ళీ వచ్చి శుక్రవారం ఇస్తా అన్నాడు.
మళ్ళీ శుక్రవారమా? నాకు కుదరదు, నాకు ఇప్పుడే కావాలి.
ఇప్పటికిప్పుడంటే ఎలా కుదురుతుంది? రెడీ అవ్వాలిగా.
మీరు రోజు ఇలాగే చెప్తున్నారు. అసలు తాళి లేకుండా ఏ భార్యనా ఉంటుందా? ఉండనిస్తారా? నిన్న సరదా ఆగాల బయటకు వెళ్తే అదిగో ఆ వీధి అడుగు మీద కూర్చున్న వాళ్ళు ఈ అమ్మాయి ఎవరు, బోసుబాబు గారు సెకండ్ సెటప్పా అని గుసగుసలాడుతున్నారు.
నిజం తెలియక ఏదో లేదో వాగుతుంటారులే, పట్టుకో.
వాళ్ళకి ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి? నాకు అర్జెంటుగా తాళి తెచ్చిపెట్టండి.
ఇదిగో చెప్పాను కదా, అంత అర్జెంట్ కావాలంటే పుష్పం తెచ్చి కట్టుకో.
మా ఆవిడ కొమ్మేం కట్టుకోవద్దు.
మోయగలిగితే అదే కట్టుకో.
ఇదిగో వేళ కూడా ఆడకండి. దీని మొగుడు ఇక్కడ లేకపోయినా వాడు కట్టిన తాళి దీని మెళ్ళ ఉంది. నా మొగుడు ఎదురుకుంటా ఉన్నా నాకు తాళి లేదు.
దాని మెడలో తాళ్ళున్నా మొగుడు దూరంగా ఉన్నాడు. నీ మెడలో తాళ్ళు లేకపోయినా మొగుడు దగ్గరగా ఉన్నాడు. ఏది బెటరా?
నాకు తాళే బెటర్.
ఇప్పుడు అది ఉన్నందువల్ల లాభం, లేనందువల్ల నష్టం ఏముందమ్మా?
మీ మెళ్ళో తాళెందుకు లేదు చెప్పండి?
ఆయన లేరు కాబట్టి.
మరై నాకున్నారు కదా, తాళు లేకుండా ఎలా ఉండమంటారు? మీలో నేను విధవను కాదు కదా. ఎందుకు నోరు పోయాలి? చూడండి, రేపట్లోగా తాళి కట్టారు మీ భార్యగా ఇంట్లో బతుకుంటా, లేదా శవమై ఇంట్లోంచి బయటకు వెళ్తాం.
చిచి, ఓ తాళి తెచ్చి దీని ముఖాన్ని పడేస్తా కానీ.
ఆగు! తాళంటే మొలతాడనుకున్నావా, పలుపుతాడనుకున్నావా తెచ్చి పడేయడానికి?
అది కాదమ్మా.
ఏది కాదు. నువ్వు తాళి కడితే నీ జీవితాన్ని పంచుకునే భార్య అవుతుంది, నీ భార్యకి సౌత్ అవుతుంది. ఫోన్లే పాపం సాటి ఆడదని చేరదీస్తే అది మీ జీవితాన్నే కాల్చేటట్టుంది. ఇక ముసుగులో గుద్దులాటొద్దు. కష్టమో నిష్ఠూరమో నిజం చెప్పి ఆ అమ్మాయిని ఎక్కడికైనా పంపించేయి.
రే సూర్యవా, చిన్న చెరువు దగ్గర చేపలాడుతున్నారు, నువ్వు అటు వెళ్ళపోయావా?
వెళ్తానండి.
ఏ డ్యామేజ్ అయిపోయిన ట్రైన్ అటు పడేసి కొత్త ట్రైన్ ఇటు పెట్టించు. నువ్వేంటి ఇటు వచ్చావు?
మీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంటి ఆ పిచ్చిదాన్ని ఇంట్లోంచి పంపించమని చెప్పడానికి వచ్చావా?
కాదు, తనని శాశ్వతంగా మన ఇంట్లోనే ఉంచుకుందామని చెప్పడానికి వచ్చాను. తనెవరో తనకి తెలియకపోయినా మీరే సర్వస్వం అని నమ్ముతుంది. ఇప్పుడు మీరు నిజం చెప్తే తను తట్టుకోలేదండి.
అలానే ఇంతకాలం ఊరుకున్నా, కానీ రోజు రోజుకి దాని పిచ్చి ముదిరిపోయి మన కాపురానికి ఎసరెడతంటే.
అందుకనే మీరు ఒక పని చేస్తే బాగుంటుంది.
ఏంటి?
తాళి కట్టి తనని కూడా మీ భార్యను చేసుకోండి.
మతుండే మాట్లాడుతున్నావా?
బాగా ఆలోచించే మాట్లాడుతున్నాను. ఆవిడ మీ భార్య అవడం నాకు మనస్ఫూర్తిగా ఇష్టం.
నోర్మోయ్, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి అలా లేవుకో. ఏది కాదు, ఆ పిచ్చి దాని మీద నీకంత పిచ్చి ప్రేమ ఉంటే మన మొగాన్ని చూసి పెళ్లి చేయి.
అది కాదండి, తను మిమ్మల్ని భర్త అనుకుంటుంది.
అందుకని నీ మొగుడిని దాని మొగుడిని చేస్తావా? ఒకేసారి ఒకే మనిషి కట్టే తాళి తెచ్చుకునేది భార్యని, దానికోసం నీ జీవితం నాశనం చేయలేను.
నా మీద అంత ప్రేమ ఉన్న వాళ్ళు దాన్ని ఎందుకు ఇంటికి తీసుకొచ్చారు?
ఏదో జాలిపడి తీసుకొచ్చాను.
అదే జాలి చూపించి ఆ పిల్ల జీవితానికి దారి చూపించండి.
దాని పిచ్చి నీకు పట్టిందయ్యే. మాట వరుసకు దాన్ని పెళ్ళామన్నందుకే నిన్ను ఇంటి పని మనిషిని చేసింది. నేనే దాని మొగుడిని అయి ఉంటే నీ మొహం కూడా చూసేది కాదు.
నన్ను చూడకపోయినా పర్లేదు, తను సంతోషంగా ఉంటే చాలు.
అంటే ఏంటి నువ్వు చెప్పేది?
మీరు తాళి కట్టకపోతే తను చచ్చిపోతుంది.
అందుకని గంగలా నెట్టు నెట్టుకోమంటావా?
కాదు, పార్వతిలా పక్కన పెట్టుకోమంటాను. కాదనకండి, నా కోసం.
నీ కోసం అవసరం అయితే ప్రాణమైనా ఇస్తా, కావాలంటే ప్రాణం తీస్తా. కానీ నువ్వుండగా మరో ఆడదాన్ని తాకను, తాళి కట్టను.
అవును, నేనుండగా అమ్మాయి గారు ఆయనకు భార్య కాలేరు. ఆవిడ ఆయనకు భార్య కావాలంటే నేనుండకూడదు.
ఇవాళ శుక్రవారం, నాకు తాళి కట్టరా? మీరు తాళి కట్టకపోతే నేను చచ్చిపోతాను.
మీ తాళి వేసుకుని మీ భర్తను ఎంగిల్ చేశాను. నన్ను క్షమించండి అమ్మాయి గారు.
Sneha, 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 అమ్మ Sneha, Sneha కనిపించడం లేదురా.
ఏంటమ్మా బయటికి ఎక్కడికైనా వెళ్ళిందేమో.
ఎవరింటికి వెళ్ళే పిల్ల కాదే, ఎక్కడికి వెళితే ఏంటో.
Sneha, Sneha,
ఏమండి ఏమండి ఏమండి, మంగళసూత్రం కట్టాలనుకున్నప్పుడు నన్ను నిద్రలేపి కట్టొచ్చుగా.
ఏంటి మంగళసూత్రం కట్టడం ఏంటి?
అబ్బా, ఏమీ తెలియనట్టు. ఇది నా మెళ్ళో కట్టింది మీరు కాదు. అత్తయ్య అత్తయ్య, మీ అబ్బాయి గారు నా మెళ్ళో తాళి కట్టారు.
ఇంతకాలానికి మళ్ళీ నా మెళ్ళో తాళి కట్టారు. ఉండండి, స్నానం చేసి పూజ చేసుకొస్తా.
అమ్మా, ఆ తాళి.
స్నేహది, దాని మెళ్ళొంచి తీసి దీన్ని కట్టావా?
అమ్మా, పెళ్ళాం మెళ్ళో తాళి తీసి మరో ఆడదానికి కట్టేంత కషాయవాడు కాదు నీ కొడుకు.
మరి దాని తాళి దీని మెళ్ళోకి ఎలా వచ్చింది?
అదే నాకు అర్థం అవట్లేదు.
ఇంకా అర్థం కాకపోవడానికి ఏముంది? ఈ పిచ్చి దాన్ని తీసుకొచ్చి నీ పెళ్ళానికి సౌతించేశావు. తాళి కట్టిన భార్యని పని మనిషి చేశావు. కోడల్ని బయట పడుకోబెట్టి దీన్ని ఇంట్లో పెట్టావు. అది చూసి ఏ ఆడది భరిస్తుంది, ఏ ఆడది తట్టుకుంటుంది? ఇంత చేసిన వాడివి దీంతో కాపురం కూడా.
అమ్మా, నా మీద నమ్మకం లేదా?
నేను నమ్ముతానురా, కానీ నీ పెళ్ళాన్ని నమ్ముండదు. ఈ అమ్మాయి నువ్వు ఇష్టపడి ఉంటావని, ఏదో కచ్చెప్పి ఇంట్లో పెట్టుంటావని కోడలు నమ్ముంటుంది. అది మంచిది కాబట్టి మీ ఇద్దరి మధ్య తను ఉండకూడదని తన తాళిని తీసి దీని మెళ్ళో వేసి వెళ్ళిపోయి ఉంటుంది. ఆనందంగా అన్యోన్యంగా ఉండే మీ ఇద్దరి మధ్య ఈ దరిద్రం ఉండడానికి వీల్లేదు. వెంటనే దీని ఇక్కడి నుంచి పంపించేసి కోళ్ళు ఎక్కడుందో వెతికి తీసుకురా.
ఆవేశపడకమ్మా. నిజంగా ఈ అమ్మాయి ఇక్కడ ఉండటం తనకి ఇష్టం లేకపోతే తనకి తాళి కట్టమని ఎందుకు అడుగుతుంది?
తనకే తాళి కట్టమందా?
అవునమ్మా,
అలా ఎందుకంటుంది?
ఏదో కారణం ఉండే ఉంటుంది. నేను వెళ్ళి స్నేహం తీసుకొస్తాను. నువ్వు ఈ అమ్మాయిని ఏమనొద్దు.
అవునండి, వాళ్ళు మన గంగని చాలా బాగా చూసుకుంటున్నారు. సీమంతం కూడా అక్కడే చేస్తారట. ఆ అలాగే. మరి మీరెప్పుడు వస్తున్నారు? మీ ఆరోగ్యం జాగ్రత్త. ఉంటానండి. గంగా, ఇదేనా రావడం? ఇప్పుడే అయ్యగారు నీ గురించి అడుగుతున్నారు. అవును, నువ్వేంటి చెప్పా పెట్టుకుంటూ వచ్చేసావు?
అవును, చెప్పా పెట్టకుండానే వచ్చేశాను.
వాళ్ళకి అసలు విషయం తెలిసిపోయిందా?
అసలు మనిషి వచ్చింది, ఆయనే స్వయంగా తీసుకొచ్చారు.
అమ్మాయి గారు వచ్చేసారా?
అందుకే నేను ఆ ఇంట్లో ఉండడం తప్పని వచ్చేశాను.
చాలా పొరపాటు చేశావు. నీ ఇంట్లో నువ్వు ఉండడం తప్పెలా అవుతుంది? అది నీ ఇల్లు.
కాదు, అది అమ్మాయి గారు ఉండాల్సిన ఇల్లు.
ఆ ఇంటిని ఆ మనుషుల్ని కాదనుకుని తాళిని తెంపేసుకుని వెళ్ళిపోయింది తను.
కానీ తనుండాల్సింది అక్కడేనని దేవుడు అక్కడికి చేర్చాడు.
చేరిస్తే మాత్రం తనకు అక్కడుండే అధికారం లేదు.
నాకు మాత్రం ఉందా?
ఎందుకు లేదు? నువ్వు అతని భార్యవి.
ఆయన చేత తాళి కట్టించుకుని నేను భార్యని కాలేదు. నాకుగా నేను తాళి కట్టుకుని భార్యనయ్యాను. అమ్మాయి గారు వచ్చే వరకు భార్యగా నటించడానికి మాత్రమే నేను అక్కడికి వెళ్ళాను. ఆయన అర్ధాంగిగా కాదుగా.
అర్ధాంగిగా కానప్పుడు అతనితో కాపురం ఎందుకు చేశావు? అతని బిడ్డను నీ కడుపులో ఎందుకు మోస్తున్నావు? నువ్వింతకాలం అతనితో చేసింది సంసారమా వ్యభిచారం?
అన్నయ్య,
అవునమ్మా, నువ్వు వ్యభిచారువు కాదనుకుంటే అతని భార్యగా అతని ఇంటికెళ్ళు, అతని బిడ్డను అతని కనివు, అతనితో జీవితాంతం బతుకు.
అలా చేసి అమ్మాయి గారికి ద్రోహం చేయలేను.
నువ్వు ఎంగిల్ చేసిన భర్తని, నీ బిడ్డకు తండ్రిని అమ్మాయి గారి కట్టపెట్టడం మాత్రం ద్రోహం కదా?
కాదు, ఓ కూతురుగా, ఓ భార్యగా, ఓ కోడలిగా, ఓ తల్లిగా ఆడదానికి కావలసినవన్నీ నాకు లభించాయి. ఈ జన్మకి తృప్తి చాలు. అమ్మాయి గారికి అనుభవించే హక్కుండి ఏమీ లేని అభాగ్యురాలిలా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తుంది. తను నాలాగే భర్తతో, అత్తతో, బిడ్డలతో జీవితాన్ని అనుభవించాలి, అవన్నీ పొందాలి.
అందుకని ఏ ఆడది చేయని పని చేస్తావా? నీ మొగుడిని దానమిస్తావా? నిజం తెలియక అమ్మాయి గారు ఆశపడి ఉండొచ్చు. జరిగిందంతా చెబితే తను ఆనందంగా ఇక్కడికి వచ్చేస్తుంది. తను కోరుకుంటే మరో పెళ్లి చేద్దాం.
వద్దు, అమ్మాయి గారు ఆయన్ని తన భర్త అనుకుంటోంది, ఆయనంటే ఇష్టపడుతోంది. నిజం చెప్తే తను పిచ్చిదైపోతుంది, చచ్చిపోతుంది. ఆవిడ బతకాలన్నా, బతకుండి పిచ్చిదానిలా మారకుండా ఉండాలన్నా నా స్థానంలోకి అమ్మాయి గారు రావాలి, నేను తప్పుకోవాలి.
నువ్వు ఒట్టి మనిషిగా వచ్చుంటే నేను ఆనందించేవాణ్ణి. ఇప్పుడు నువ్వు తల్లివి కాబోతున్నావు. రేపు ఈ బిడ్డకి తండ్రి ఎవరు అంటే ఎవరిని చూపిస్తావు? వాడు పెరిగి పెద్దయి అమ్మా నాన్నేడి అంటే ఏం చెబుతావు? తండ్రుండి లేనివాణ్ణి చేస్తావా? భర్తుండి విధవరాలుగా బ్రతుకుతావా? నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా?
నా జీవితం గురించి ఆలోచించుంటే ఆ రోజు తాళి వేసుకునేదాన్ని కాదు, అక్కడికి వెళ్ళుండేదాన్ని కాదు.
నేనిప్పుడే వెళ్ళి జరిగింది మొత్తం నీ భర్తతో చెప్తా.
అదే జరిగితే నువ్వు చూసేది నా శవాన్ని. అమ్మాయి గారి కోసం నేను ఈ పని ఆనందంగా చేస్తున్నాను. కాదని కన్నయ్య.
నీ జీవితం ఇలా అవుతుందని ఆ రోజే నాకు తెలుసుంటే నీ మెళ్ళో ఆ తాళి వేసుకోమనేవాణ్ణి కాదు, నిన్ను ఆ ఇంటికి పంపేవాణ్ణి కాదు, పంపేవాణ్ణి కాదమ్మా, పంపేవాణ్ణి కాదు.
బాధపడకన్నయ్యా, చిన్నప్పటి నుంచి అమ్మాయి గారు వదిలేసిన అన్నం నేను తిన్నాను, తను వదిలేసిన బట్టలు నేను వేసుకున్నాను, ఆడి పారేసిన బొమ్మలతో ఆడుకున్నాను, చివరికి తను తీసి పారేసిన తాళిని కూడా వేసుకున్నాను. ఎప్పుడూ ఏది తిరిగి అడగని అమ్మాయి గారు ఈ ఒక్క తాళిని మాత్రం అడిగారు. తీసుకోవటమే తెలిసి నాకు ఈ ఒక్క విషయంలోనైనా ఇచ్చానన్న తృప్తి మిగల్ని. అన్నయ్య, ఈ చెల్లికో చిన్న సహాయం చేస్తావా? నేనిక్కడుంటే ఆయన వెతుక్కుంటూ వస్తారు. ఆయన కనిపించకుండా నన్ను ఎక్కడికైనా దూరంగా పంపించగలవా?
నిన్ను ఒంటరిగా ఎలా పంపిస్తానమ్మా? ఈ అన్నయ్య నీకెప్పుడూ తోడుగా ఉంటాడు. పద.
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఆ బోసుబాబు గారి థియేటర్ మూతపడిపోవాలంటే ఏం చేయాలా అని.
మనం ఇలాంటి లవకుశ లాంటి భక్తి సినిమాలు మానేసి లవ్వు కిస్సు లాంటి సెక్స్ సినిమాలు వేయాలి.
జనం వస్తారా?
బళ్ళు కట్టుకొని మరీ వస్తారు. సందులో సుందరి, వస్తావా ఇస్తాను, అడిగితే లేదన్ను, కామం తడిపేసింది, ప్రేమ కాటేసింది లాంటి మలయాళపు డబ్బింగ్ సినిమాలు వేసి మధ్య మధ్యలో రెండు బ్లూ సీన్స్ కలిపామనుకో, థియేటర్ నిండా జనం, మన జేబులో ధనం.
పోలీసులకు తెలిస్తే జైల్లో మనం,
చెప్పులో మేకులాగా నువ్వు. నార్మయ్యా, ఆ పిల్ల బోసుబాబు గారి పిల్లం కదూ?
ఆవిడే.
మన స్వాతిని కాదని పని మనిషిని ఎలా చేసుకున్నాడు?
పని మనిషి రప్పించిన పుత్ర. ఆ పిల్ల రామరాజు కూతురు.
వారి పిచ్చిన పిత, ఇది రామరాజు కూతురేంటి? రామరాజు కూతురు Sneha, ఇది వాళ్ళింట్లో పని మనిషి.
ఏంటారు చెప్పేది?
ట్రూత్ బాబు.
ఏంటా త్రోటు?
ఆ రామరాజు కూతురు స్నేహని లైన్లో పెడదామని లవ్ చేశా. అది నేను నిజంగానే లవ్ చేస్తున్నాననుకుని పెళ్లి చేసుకుని పీటల మీద నుంచి లేచి వచ్చేసింది.
ఇప్పుడు ఎక్కడుందా పిల్ల?
టాప్ ఫ్లోర్ లో.
సరిగ్గా చెప్తావా?
చంపేశా.
ఈయన చదువు మానేసి వచ్చానని అన్నప్పుడే నేను అనుకున్నాను మట్రో మానభంగం చేసి ఉంటాడు.
ఇప్పుడు అది పని మనిషి అయితే ఆ రామరాజు కూతురుగా బోసుగారి పెళ్ళాంగా ఎలా వచ్చిందంట?
ఏమో మరి.
ఉండు, దాన్ని అడుగుదాం. ఇదిగో అమ్మాయి, ఎట్రా ఎట్రా
రాము, వీళ్ళ ఊరు మనుషులు, పట్టుకుంటే ప్రమాదం, పారిపోదాం పదా.
అట్ట పారిపోతున్నారంట్రా? ఇంతకీ ఆడెవడు?
రామరాజు గారింట్లో గుమస్తావాడు.
లగేజ్ ఎట్టుకుని ఆడితో రన్నింగ్ చేస్తుందంటే ఏదో స్ట్రాంగ్ రీజనింగ్ ఉండుంటదిరా.
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏదో ఎదవైడియా వేస్తున్నారు.
ఏదో ఐడియా కాదు, బ్రహ్మాండమైన ఐడియా ఇచ్చేసా.
ఏంటది?
బస్సులో చెప్తా పదా.
అబ్బాయి గారు మీరు వెళ్ళండి, నేను కోరమాడు వెళ్ళి చూసేస్తాను.
ఏమయ్యా బస్సు, ఏంటి పెళ్ళాం కోసం సెర్చింగా?
అవును, నీకు కనిపించిందా?
ఆ రాము వాడితో లేచిపోతూ.
ఎక్కడా? ఏం చూసావురా?
నేను ముందే చెప్పానా, ఇళ్లలో నిజాలు చెప్తే హీరోలు నమ్మరని.
నిజం చెప్తే కాలర్ పట్టుకుంటావేంటి?
ఏంటో నువ్వు చెప్పే నిజం? నా భార్య నిప్పులాంటిది.
అయితే వెళ్ళి మొక్కజొన్న పొత్తులు కాల్చుకో. నిప్పులాంటితోటి నిప్పులాంటిది. బాబు, ఎన్నాళ్ళు నువ్వు కాపురం చేసింది ఓ రామరాజు కూతురుతో కాదు, వాళ్ళింట పని మనిషి గంగతో.
ఏంటి నువ్వు చెప్పేది?
ట్రూత్ బాబు, ట్రూత్.
కావాలంటే మీ మాంగారి ఇంటికి వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ చేసుకో, స్టోరీ మొత్తం తెలుస్తుంది.
నమస్కారం బాబు, ఇదన్నా రావటం?
అమ్మాయి గారు వచ్చారా?
అది మీ ఇంటి దగ్గరే ఉన్నారు కదండి.
ఆ రాముగాడి?
పొద్దుటే గంగతో కలిసి బయటికి వెళ్ళానండి, ఎక్కడికంటే చెప్పలేదండి.
ఈ అమ్మాయి ఎవరు?
అదేంటి బాబు, తాళి కట్టిన భార్యనే పట్టుకుని ఎవరని అడుగుతున్నారు?
తాళి కట్టిన భార్యనా? మరి ఈ అమ్మాయి ఎవరు?
గంగ.
గంగ అంటే రామరాజు గారికి ఇద్దరు అమ్మాయిలా?
కాదండి, అది ఇంట్లో పని మనిషి. చిన్నతనంలోనే తల్లి తండ్రి చచ్చిపోతే అయ్యగారు శారదీసి పెంచారు.
ఏమిటివన్నీ? ఎవరు పంపించారు?
నేనేనమ్మా. <laughs> లేడీస్, ఇంకా మీరు డ్యూటీ దిగిపోతే మేము కొంచెం పర్సనల్ టాక్స్ చేసుకుంటాం.
దేనికండి ఇవన్నీ?
అమ్మా, జరిగింది తలుచుకుంటే పరాయి వాడికి నాకే కడుపు తరుక్కుపోతుంది. ఇంకా నా పాప అయితే మరీ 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 అయిపోయింది కదమ్మా. ఇంకా మీరెంత వరి అయి ఉంటారో I can understand.
లాగొద్దు, లేగొద్దు.
మీ కోడలు లెగిసిపోయిందంట.
అప్పస్వామి, నోటుకొచ్చినట్టు మాట్లాడకండి.
సారీ, నోటికొచ్చినట్టు మాట్లాడటం కాదమ్మా, కంట్లో గుచ్చుకున్నట్టు కనిపిస్తేను కళ్ళజోడు తీసి మరీ చూశా. మీ కోడల రాము గారితో జెండా ఎత్తేయటం.
తాగొచ్చారా ఏంటి? తెగ వాగుతున్నారు.
ఆ అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడిచ్చారమ్మా?
మా నాన్న చెప్పేది నిజమండి. ఈ విషయం మీ అబ్బాయికి కూడా చెప్పాం.
మొదట్లోనే మా పాపని మీ కోడలుగా చేసుకుని ఉంటే ఈ అనర్థం జరిగి ఉండేది కాదు. పిల్లలిద్దరూ శిలక గోరింకలాగా మన కళ్ళ ముందే పడి ఉండేవాళ్ళు.
ఇప్పుడు మాత్రం ఏమైంది నాన్న? ఈ విషయం నలుగురికి తెలియకముందే చెల్లిని ఇంటి కోడల్ని చేస్తే వారి పరువు మర్యాదలు కాపాడిన వాళ్ళం అవుతాం.
భలే, ఏమంటావు చెల్లమ్మా?
పెళ్ళైన నా కొడుక్కి మళ్ళీ పెళ్లి చేస్తానని ఎలా అనుకున్నారు? మమ్మల్ని అల్లరి చేయకుండా నోరు మూసుకుని వెళ్ళండి.
అరే ఇంత మర్యాదగా చెప్పారేంటమ్మా? కనీసం చెప్పట్టు కొడతానని నేను ఎక్స్పెక్ట్ చేశాను.
నిప్పుల ఉప్పేకు చెప్పు తగుద్ది. చూడమ్మా, లగిసిపోయిన నీ కోడలు మళ్ళీ తిరిగి రాదు. ఒకవేళ వచ్చినా పతితగా వస్తే తప్ప పతివ్రతగా మాత్రం రాదు. నీ కొడుకు ఏలు కోడు.
అప్పల్ స్వామి, నా కోడల గురించి ఇంకొక మాట మాట్లాడావో మర్యాద దక్కదు. తను ఎలాంటిదో నాకు బాగా తెలుసు.
ఏం తెలుసు మీకు? మీరు అనుకున్నట్టు మీ కోడల రామరాజు కూతురు కాదు, వాళ్ళ ఇంట్లో పని మనిషి. ప్రేమించిన వాడితో కూతురు లేచిపోతే ఆ విషయం మీకు తెలిస్తే పరువు పోతుందని తెలిసి పని మనిషిని కోడలుగా పంపించాడు ఆ రామరాజు.
అత్తయ్య, ఆ పాలు. నువ్వు
ఏంటమ్మా? అమ్మాయి, ఏమైందమ్మా? అమ్మాయి!
నాన్న పదం పద.
ఉండరా, సీన్ ఫినిష్ కాకుండా పోదా ఉంటావేంటి?
నేను కాదు, ఇక్కడ ఉంటే మనమే ఫినిష్.
ఏ?
చెబుతా పద.